Welcome to First Guru TV. Kedareshwara గుహలో 4 స్తంభాలకు ఒక చరిత్ర ఉంది. అది ఒక రహస్యం కూడా అని చెప్పుకోవచ్చు. 4 స్తంభాలు వెనక ఉన్నటువంటి రహస్యం ఏంటనేది కూడా మనం తప్పనిసరిగా తెలుసుకుందాం. ఈ వీడియోను పూర్తిగా చూస్తే మీకు అర్థమైపోతుంది. మన హిందూ పురాణాల ప్రకారం కనుక మనం చూసినట్లయితే కలియుగం ఏదైతే ఉంటుందో అంతం కావడానికి ముందు కొన్ని సంకేతాలు కనిపిస్తాయంటూ కూడా, ముఖ్యంగా కలియుగం అంతమయ్యేటువంటి సమయంలో కూడా కొన్ని ప్రత్యేకమైనటువంటి సంఘటనలు కూడా జరుగుతాయనేసి కూడా గతంలో కూడా మనం చూసినట్లయితే పోతులూరి బ్రహ్మంగారు అంటే వీరబ్రహ్మేంద్ర స్వామి గారు ఆయన యొక్క కాలజ్ఞాన గ్రంథంలో కూడా ప్రస్తావించారు. వీటితో పాటుగా మనం చూసినట్లయితే మన కళ్ళ ముందు కనిపించేటువంటి మరి కొన్ని సంకేతాలు మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే హరిశ్చంద్ర కోటలో ఉన్నటువంటి శివాలయం ఇక్కడ ఈ గుహలో దేవాలయంలో కలియుగానికి లింక్ ఉందనేసి కూడా స్థానికులైతే చెబుతూ ఉంటారు. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి శివాలయంలో 5 అడుగులటువంటి శివలింగం ఉంటుంది. దానిపైన కూడా ఒక రాయి కిందకి జారకుండా ఆపుతూ ఉంటుంది. 4 స్తంభాలు ఉంటాయన్నమాట. ఆ 4 స్తంభాల్లో ప్రస్తుతం ఏంటంటే ఒకే స్తంభం మీద మాత్రం మొత్తం బేస్ అయ్యి ఒకే స్తంభం మొత్తం మీద ఒకే స్తంభం మీదనే మొత్తం అది డిపెండ్ అయి ఉందన్నమాట. అయితే దీనికి సంబంధించి కూడా కొన్ని రహస్యాలు ఉన్నాయి. దానికి సంబంధించి చూసినట్లయితే ఈ స్తంభాలే కలియుగ అంటే యుగాంతం గురించి కూడా వివరణిస్తాయనేసి కూడా చెబుతున్నారు అక్కడ ఉన్నటువంటి స్థానికులు. ఎందుకంటే ఈ గుడిలో ఉన్నటువంటి 4 స్తంభాలు ఏవైతే ఉన్నాయో అవి సత్యయుగం ఒకటి, త్రేతాయుగం ఒకటి, ద్వాపర యుగం ఒకటి, ఇక కలియుగం ఒకటి. అంటే ఇప్పుడు ఆ 3 యుగాలు అయిపోయినాయి. ఇప్పుడు మనం కలియుగంలో ఉన్నాం కాబట్టి కలియుగం అంతరించడానికి అంటే కలియుగానికి ప్రతీకగా కూడా ఈ చివరి స్తంభం అయితే ఇక్కడ ఉందన్నమాట. అంటే ఈ సందర్భంగా కలియుగానికి ఈ దేవాలయంలో ఉన్నటువంటి ఈ దీనికి సంబంధం ఉన్నట్టుగా కూడా చెప్తున్నారు. అంటే 4 స్తంభాల వెనక ఉన్నటువంటి రహస్యం ఏంటంటే ఇప్పుడు అది కూడా మనం తెలుసుకుందాం. ఈ 4 స్తంభానికి అసలు ఎవరు నిర్మించారంటే ఇది మనకు తెలుసుకోవాలి ఫస్ట్. ఈ శివాలయంలో ఇక్కడ 4 స్తంభాలని ఆ బేస్లో ఎవరు నిర్మించారనేది కనుక మనం చూసినట్లయితే అక్కడ ఉన్నటువంటి స్థానికుల వాళ్ళు చెప్పేటువంటి కథనం ప్రకారం కనుక మనం చూసినట్లయితే ఈ ఆలయం ఏదైతే ఉందో 6వ శతాబ్దంలో కూడా హరిశ్చంద్రగఢ్ కోట లోపల కలచూరి రాజవంశస్తులు ఎవరైతే ఉన్నారో వారు నిర్మించారట. గొప్ప గొప్ప ఋషులతో ఒకరైనటువంటి చాంగ్ దేవ్ ఇక్కడ ఉండి 14వ శతాబ్దంలో ప్రసిద్ధి గ్రంథమైనటువంటి తత్వసార్ రచించారు. ఈ ఆలయానికి సమీపంలో 3 గుహలు ఉన్నాయి. అందులో ఒక గుహలో 5 అడుగుల శివలింగం ఉంటుంది. ఈ 5 అడుగుల శివలింగానికి సంబంధించి మనం కనుక ఒకసారి చూసినట్లయితే అంటే ఇక 4 యుగాలకు సంబంధించి కూడా ఇది ఒక లింక్ ఉంటుంది కదా, కాబట్టి దాన్ని చూద్దాం ఫస్ట్. అయితే కేదారేశ్వర ఆలయంలో 4 స్తంభాలు కూడా కేవలం నిర్మాణ అంశాలకు మాత్రమే కాకుండా మన హిందూ పురాణాల్లో కూడా ఈ ఒక ప్రతీకగా కలిగి ఉన్నాయనేసి కూడా మన సిద్ధాంతులు అయితే చెబుతూ ఉంటారు. అంటే ఇక్కడ ఉన్నటువంటి 4 స్తంభాలు కనుక మనం చూసినట్లయితే 4 యుగాలను కూడా సూచిస్తుందని, అది సత్యయుగం, త్రేతాయుగం, కలియుగం, ద్వాపరయుగం, అంటే సత్యయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, ఇప్పుడు కలియుగం, ప్రస్తుతం ఉన్నటువంటి కలియుగం. అంటే ఈ లింగం ఒక స్తంభం పైన మాత్రమే నిలబడి ఉంటుంది. ఇక్కడ ఉన్నటువంటి ఈ ఆలయంలో ఉన్నటువంటి శివలింగం దానికి 4 స్తంభాలు ఉంటే 3 లేవు, కేవలం ఒకటి మాత్రమే ఉంటుంది. మీకు తమ్లైన్లో కూడా ఫోటో ఉంటుంది, చూసుకోవచ్చు, పెడతాను. అయితే మరో 3 స్తంభాలు ఏవైతే ఉన్నాయో అవి ఆల్రెడీ పడిపోయినాయి. అంటే ఆఖరి స్తంభం కూడా విరిగిపోతే కలియుగం అంతమైపోతుంది అనేసి కూడా ఇది ఒక నమ్మకంగా ఇక్కడ నమ్ముతూ ఉంటారు. అదే విషయాన్ని కూడా మనం వెళ్ళినప్పుడు, అక్కడికి వెళ్ళినప్పుడు కూడా చెప్తూ ఉంటారు. ఇక ఇక్కడ ఒక పవిత్రమైనటువంటి జలాలు కూడా ఉంటాయి. దానికి సంబంధించి కనుక మనం చూసినట్లయితే కేదారేశ్వర గుహలో కనుక ఉండేటువంటి దేవాలయం ఏదైతే ఉందో కేవలం మతపరమైనటువంటి ప్రదేశం మాత్రమే కాదు. ఎందుకంటే సమాజం సహజంగా ఏర్పడినటువంటి గుహగా కూడా ఉంది. ఈ గుహ లోపలికి మనం వెళ్ళేందుకు కూడా ప్రవేశ ద్వారం చాలా ఇరుకుగా ఉంటుంది. అయితే గుహ లోపలికి వెళ్ళాక అందమైనటువంటి శివలింగాన్ని కూడా మనం చూడవచ్చు. ఇక్కడ శివలింగం స్వయంభుగా వెలిసిందనేసి కూడా చాలామంది అయితే నమ్ముతూ ఉంటారు. అంతేకాకుండా ఈ ఆలయంలో మరో విశేషం ఏంటంటే శివలింగం పైన జలపాతం అందంగా దూకుతూ ఉంటుంది. ఈ నీరు ఎక్కడ ఆగకుండా ప్రవహిస్తూనే ఉంటుందనేసి కూడా స్థానికులు అయితే చెబుతూ ఉన్నారు. ఈ జలపాతంలో ఇది ఒక పవిత్రమైనటువంటి జలపాతంగా ఆధ్యాత్మికంగా చెప్తూ ఉంటారు. వైద్యం చేసే లక్షణాలు కూడా ఈ జలపాతంలో ఉన్నాయి. అంటే మనకి ఏదైనా అనారోగ్య సమస్యలు ఉన్నా కానీ ఈ వాటర్ ద్వారా కూడా మనకు క్యూర్ అవుతుంది అనేసి కూడా చెప్తున్నారు. అయితే అటువంటి నమ్మకం కూడా అక్కడ వచ్చిన భక్తులు కూడా నమ్ముతారట. అక్కడ ఉన్న స్థానికులు కూడా అదే విషయాన్ని అయితే చెప్తున్నారు. ఇక్కడ ఈ ఆలయానికి వెళ్ళాడంటే ఒక సాహసం అని చెప్పుకోవచ్చు, ఒక ప్రయాణం అయితే. అయితే ఇది మహారాష్ట్రలోని అహ్మద్ నగర్ జిల్లాలో కూడా ఉండేటువంటి ఒక విశాలమైనటువంటి హరిశ్చంద్రగఢ్ కోట సముదాయంలో ఉన్నటువంటి ఈ కేదారేశ్వర గుహ దేవాలయం చేరుకోవడాన్ని అంత సులభమేమి కాదు. ఎందుకంటే టెంపులే కదా, మనం వెళ్ళి చూసేసి వచ్చేయచ్చు అంటే అంత సులభం కాదు. ఎంతో సాహసం చేయాలని కూడా చెబుతున్నారు. ఈ దివ్యమైనటువంటి ప్రదేశాన్ని చూడాలంటే పశ్చిమ కనుమల్లో కఠినమైనటువంటి భూభాగాలను కూడా దాటుకుంటూ పచ్చని అడవుల మధ్య కూడా ప్రయాణం చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఈ కేదారేశ్వర గుహ దేవాలయం కేవలం ప్రార్థనా స్థలం మాత్రమే కాదు, ఇది ఒక ఆధ్యాత్మికమైనటువంటి ఒయాసిస్, అంటే ఒయాసిస్గా కూడా చెప్తూ ఉంటారు. ఈ గుహ లోపల ఉన్నటువంటి ప్రశాంతమైనటువంటి వాతావరణం ఏదైతే ఉంటుందో దాని చుట్టూ ఉండేటువంటి సహజ సౌందర్యమైనటువంటి ప్రశాంతతమైనటువంటి అంతర్గత శాంతిని కోరుకునేవారు, ధ్యానం చేసుకోవాలనుకునేవారు ఈ ఆలయానికి వస్తారనేసి కూడా చాలామంది అయితే పూర్వీకులు చెప్తూ ఉన్నారు. కాబట్టి చూశారు కదా, ఈ ఆలయంలో 4 స్తంభాలకు సంబంధించి, అలాగే ఈ ఆలయంలో ఉన్నటువంటి జలపాతానికి సంబంధించి, ఈ ఆలయంలోకి వెళ్ళాలంటే ఎటువంటి అంటే ఏదో ఈజీగా వెళ్ళిపోవచ్చు, బస్సులు ఉంటాయనే అనేది కాదు, ఏ విధంగా ఉండబోతుందని కూడా చూశారు కదా. ఈ వీడియో మీకు నచ్చిందని భావిస్తున్నాను. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మికమైనటువంటి టెంపుల్ చరిత్ర, కొన్ని మిస్టరీస్కి సంబంధించి ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తుంది మా తెలుగు ఫోకస్ టీవీ. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.